నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu.
మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని, ఏపీపీఎస్ చైర్మన్ చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. తొంభై వేల అభ్యర్థుల జీవితాలండి. దయించి దయించి.
andhra pradesh నిరుద్యోగులకు సంబంధించి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఒక ఎమర్జెన్సీ వీడియోని నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. దాని గురించి చెప్పే ముందు మిమ్మల్ని ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళని మీరు సేఫ్గా హైదరాబాద్కు పంపించాలి అనుకోండి. హైదరాబాద్ రైలు ఎక్కించాలి కదా, కానీ నిద్రమత్తో ఏమో కానీ మీరు అలహాబాద్ రైలు ఎక్కించేశారు. ట్రైన్ వెళ్ళిపోతుంది. కొద్దిసేపటి తర్వాత మీరు రియలైజ్ అయ్యారు, ఎక్కింది తప్పు ట్రైను అని చెప్పి తెలిసినా కూడా ఆ ఏమవుతుందిలే రైలు ఎక్కేశారు కదా అని చెప్పి వదిలేస్తారా, లేదా నెక్స్ట్ స్టేషన్లో పిల్లల్ని దించే ఏర్పాట్లు చేసి సేఫ్గా వెనక్కి తెప్పించుకొని మళ్ళీ సేఫ్గా పంపిస్తారా కరెక్ట్ రైలు ఎక్కించి? ఇది చాలా సింపుల్ విషయం కదా. ఎవరైనా ఏం చేస్తాము, వెంటనే ఆపేసి వెనక్కి తెప్పించుకొని మళ్ళీ సేఫ్గా వాళ్ళని పంపిస్తాము. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిరుద్యోగులకి గ్రూప్ టూ నోటిఫికేషన్ అనే ఒక తప్పుడు ట్రైన్ ఎక్కించింది. అధికారంలో నుంచి దిగిపోయింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వము ఆ తప్పుని సరిదిద్దలేదు. తప్పుడు నోటిఫికేషన్ సరిదిద్దకుండానే గ్రూప్ టూ మెయిన్స్ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసేసింది. సండే ఎగ్జామ్, ఇంకొక కొన్ని గంటల్లో ఎగ్జామ్. అందుకే ఎమర్జెన్సీ కండిషన్లో ఉన్న andhra pradesh గ్రూప్ టూ అభ్యర్థుల కోసము అర్జెంటుగా ట్రైన్ ఆపాలి అని చెప్పి ఒక రెడ్ ఫ్లాగ్ లాంటి వీడియో నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్నా. మీకు ఆ విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నా, ఎంత అర్జెంట్ అని చెప్పి. ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్. కానీ అభ్యర్థులు పుస్తకాలు పట్టుకోవట్లేదు, పెద్ద పెద్ద బ్యానర్లు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చారు.
గ్యారంటీ లేని ఎగ్జామ్.
ఈ బ్యానర్లలో మా ఈ యువగళాన్ని మంత్రి nara lokesh గారు వినాలి అనే విజ్ఞప్తులున్నాయి. ఎందుకు మంత్రి నారా లోకేష్ని అడుగుతున్నారు? ఆయనే యువగళం పేరుతో పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు కాబట్టి. మంత్రి లోకేష్ తలుచుకుంటే ఖచ్చితంగా ఈ సమస్య సాల్వ్ అవుతుంది, పరీక్ష రద్దు అవుతుంది. కానీ అక్కడి దాకా వీళ్ళ వాయిస్ చేరేదెలా?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై ఇరవై ఏడు జనవరిన జాబ్ క్యాలెండర్ మేము పైకి బయటికి తీసుకొస్తాం. గ్రూప్ టూ పోస్టులు డిఎస్సి ద్వారా ఒక పద్ధతి ప్రకారం పోస్టులు భర్తీ చేస్తామని యువతకి మీ లోకేష్ ఇస్తున్న హామీ.
గత ప్రభుత్వం చేసిన తప్పుకు మమ్మల్ని బలిపశువుల్ని చేయకండి అని చెప్పి ప్రభుత్వ పెద్దలు, నాయకులు, అధికారులు, నాలాంటి జర్నలిస్టులకి వీళ్ళు విజ్ఞప్తులు చేస్తున్నారు.
అంతా ప్రభుత్వం వారి చేతిలోనే ఉంది కాబట్టి మేము ఇలాగ రోడ్ల మీదకి వచ్చి మేము నిరసన తెలియజే తెలియజేస్తున్నాం.
నాకు కొన్ని రోజుల నుంచి వేలాదిగా మెసేజెస్ వస్తున్నాయి, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎంతో మందితో నేను ఇదే విషయం మీద మాట్లాడాల్సి వచ్చింది. వాళ్ళ ఆవేదనలో న్యాయం ఉంది అని చెప్పి నాకు అనిపించింది. అందుకే ఇది అందరికీ తెలియాలి అని చెప్పి మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఏపీపీఎస్సీ గ్రూప్ టూ నోటిఫికేషన్లో రోస్టర్ విధానము తప్పుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో పాటించే రోస్టర్ విధానంలో కీలకమైన మార్పుల్ని చేస్తూ హైకోర్టు తీర్పులను కానీ నిరుద్యోగుల అభిప్రాయాలను కానీ అన్ని దృష్టిలో పెట్టుకొని ఆగస్టు రెండో తేదీ రెండు వేల ఇరవై మూడున జీవో నంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొని వచ్చారు? హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయడానికి A P state and subordinate service rules nineteen ninety six లో ఉండే rule number twenty two, rule number twenty two A, twenty two B సవరించి హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయడానికి స్పష్టమైన విధి విధానాలని రూపొందించారు. అంటే ఆ జీవో వచ్చిన తర్వాత, జీవో నంబర్ సెవెంటీ సెవెన్ వచ్చిన తర్వాత భవిష్యత్తులో ఏ ప్రభుత్వ ఉద్యోగాల్ని ఏపీలో నియమించాలి అన్నా కూడా ఈ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ద్వారా చేసిన మార్పుల్ని పరిగణలోకి తీసుకొని వాటి ఆధారంగానే నోటిఫికేషన్లు రిలీజ్ చేయాలి. దీన్ని నిరుద్యోగులంతా కూడా ఆహ్వానించారు. ఇక మీదట మార్చిన ఈ రోస్టర్ పద్ధతి ద్వారానే నోటిఫికేషన్స్ ఉంటాయి అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అలా ఉండుంటే ఈరోజు సమస్య ఉండేది కాదు. ఈ జీవో తీసుకొని వచ్చిన నాలుగు నెలల తర్వాత అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో గ్రూప్ టూ నోటిఫికేషన్ దాదాపు తొమ్మిది వందల పోస్టులకి గవర్నమెంట్, అప్పుడు వైసీపీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. కానీ అందులో ఈ జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారము రోస్టర్ పాయింట్స్ యాడ్ చేయకుండానే రిలీజ్ చేశారు. అట్లా ఎందుకు చేశారు అనేది ఇప్పటికీ అంతు పట్టదు. అది చాలా చాలా పెద్ద తప్పిదం. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉండే జనరల్ అడ్మినిస్ట్రేషన్లో ఆ తప్పు జరిగిందా, ఏపీపీఎస్సిలో ఈ తప్పు జరిగిందా అనేది గవర్నమెంట్ ఇంకా తేల్చాలి. బట్ నిరుద్యోగులకి చాలా అన్యాయం జరిగేలాంటి తప్పిది. అందుకే దీన్ని మార్చాలి అని చెప్పి నిరుద్యోగులు ఇప్పటికీ డిమాండ్ చేస్తూనే ఉన్నారు.
రోస్టర్ క్లియర్ చేశాకే, రోస్టర్ క్లియర్ చేశాకే, రోస్టర్ క్లియర్ చేశాకే.
ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే ఇప్పటిదాకా ఈ నిరుద్యోగులు ఏం చేస్తున్నారు? తీరా మెయిన్స్ ఎగ్జామ్ రాసే ముందు రోజు, అది కూడా నలభై ఎనిమిది గంటల ముందు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తే గవర్నమెంట్స్ మాత్రం ఎలా ఆపుతాయి, ఎందుకు ఆపాలి అని చెప్పి అనిపించవచ్చు. నాకు అదే అనిపించింది. బట్ వాళ్ళు చెప్పిన సమాధానానికి నేను ఆ తర్వాత కన్విన్స్ అయ్యాను. వాళ్ళు ఏమీ ఇంతకాలం సైలెంట్గా ఎక్కడా ఉండలేదు. వాళ్ళు మొదటి నుంచి కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఈ తప్పు జరిగింది అని చెప్పి గవర్నమెంట్కి చెప్తూ ఉన్నారు. కానీ వాళ్ళ వాదన అనేది అరణ్య రోదనలాగా ఎవరు పట్టించుకోని విధంగా మారిపోయింది. నిజానికి నోటిఫికేషన్ వచ్చిన నెల రోజుల్లోపే, జస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లోనే ఇది అందరికీ తెలిసింది. నిరుద్యోగులు అంటే ఎగ్జామ్ రాయాలనుకునే ప్రిపరేషన్లో ఉండే అభ్యర్థులందరికీ కూడా తెలిసింది. వాళ్ళు ప్రిలిమ్స్ కంటే ముందే, ప్రిలిమ్స్ రాయడానికంటే ముందే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే జనవరిలోనే ఈ నోటిఫికేషన్ రోస్టర్ విధానంలో తప్పులున్నాయి అని చెప్పి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం రోస్టర్ విధానం అందులో లేదు అని చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. అప్పుడైనా సరే అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ వెంటనే రియలైజ్ అయ్యి ఆ నోటిఫికేషన్ రద్దు చేసి ఫ్రెష్గా వేరే నోటిఫికేషన్ ఇచ్చి ఉండుంటే ఇప్పుడు ఈ సమస్య వచ్చేదే కాదు. కానీ అలా జరగలేదు. నోటిఫికేషన్లో రోస్టర్ తప్పుగా ఉన్నా సరే, నిరుద్యోగులు హైకోర్టుకు వెళ్ళినా సరే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన ప్రిలిమ్స్ కండక్ట్ చేసేసారు. ఎందుకంటే మేలో అసెంబ్లీ ఎలక్షన్స్. సో అప్పుడు నోటిఫికేషన్ రద్దు చేస్తే ప్రభుత్వానికి అది పెద్ద డ్యామేజ్, విమర్శలు వస్తాయి అన్ని వైపుల నుంచి. ఒక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేకపోతున్నారు, లేక లేక వచ్చిన గ్రూప్ టూని కండక్ట్ చేయలేకపోతున్నారు, తప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు అనే చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి కండక్ట్ చేసేసారు. ఎగ్జామ్స్ ప్రిలిమ్స్ అయిపోయాయి, ఇప్పుడు రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు మెయిన్స్ జరగబోతున్నాయి, సండే మెయిన్స్ ఎగ్జామ్స్. సో నిరుద్యోగులు ప్రభుత్వం మారితే ఆ తప్పుడు నోటిఫికేషన్ రద్దు చేసి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇస్తారు అని చెప్పి భావించారు అప్పుడు ప్రిలిమ్స్ రాసిన వాళ్ళంతా కూడా. కానీ టీడీపీ గవర్నమెంట్ కూడా వైఎస్ఆర్సీపీ ఇచ్చిన నోటిఫికేషన్ ని రద్దు చేయలేదు, అదే నోటిఫికేషన్ కొనసాగిస్తూ రిజల్ట్స్ ఇచ్చేశారు. అదే మెయిన్స్ ఎగ్జామ్కి ఇప్పుడు దారితీసింది. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నిరుద్యోగులు చాలా రోజుల నుంచినే ఫైట్ చేస్తున్నారు. కానీ వాళ్ళని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఇక్కడ రోస్టర్ పాయింట్స్ ఎందుకంత ముఖ్యము, ఎందుకు వీళ్ళు సర్దుకోవట్లేదు నిరుద్యోగులు, పర్లేదు ఏమవుతుందిలే అని అనుకోకుండా ఎగ్జామ్ రాయకుండా లేక లేక వస్తున్న ఎగ్జామ్ కదా, మామూలుగా నోటిఫికేషన్ ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి నిరుద్యోగులు రోడ్డు మీదకి వస్తారు. కానీ ఇక్కడ ఇచ్చిన నోటిఫికేషన్లో తప్పులున్నాయి, ఇది ఆపండి అని చెప్పి అంటున్నారు.
దయచేసి కొంచెం టైం తీసుకొని కూడా, మరీ ఎక్కువ టైం కాకుండా as early as possible roster విధానం క్లియర్ చేసి ఆ తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయమని కోరుకుంటున్నాను.
ఒకవేళ ఇలాగే నియామకాల ప్రక్రియని కంప్లీట్ చేస్తే ఏమవుతుంది అనే డౌట్ కూడా చాలా మందికి రావచ్చు. ఏ ఎగ్జామ్ అయినా సరే నోటిఫికేషనే మూలం. నోటిఫికేషన్లో తప్పులుంటే కోర్టుల్లో మొత్తం నోటిఫికేషన్ రద్దు అవుతుంది, లేకపోతే ఎగ్జామ్ రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ అయినా పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఈ మధ్య జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్ నోటిఫికేషన్లో బయోమెట్రిక్ ద్వారా ఎగ్జామ్ నిర్వహిస్తాము అని చెప్పి ప్రకటించారు నోటిఫికేషన్లో. కానీ ఎగ్జామ్ పెట్టినప్పుడు బయోమెట్రిక్ లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. దీంతో హైకోర్టు ఆ ఎగ్జామ్ని రద్దు చేసింది. మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పి ఆదేశిస్తే మళ్ళీ రెండోసారి బయోమెట్రిక్ వాడి ఎగ్జామ్ పెట్టారు. ఏపీలో కూడా అదే రిపీట్ అవుతుంది. కోర్టులో చాలా టైం పట్టొచ్చేమో, నోటిఫికేషన్ రద్దు అవడం మాత్రము ఖాయము అని చెప్పి నిరుద్యోగులంతా చెప్తున్నారు. గతంలో చాలా కోర్టు తీర్పులు అదే విషయాన్ని చెప్తున్నాయి. అంతెందుకు రీసెంట్గా జార్ఖండ్ హైకోర్టు కూడా ఇలాంటి రోస్టర్లో తప్పులు ఉన్నాయి అని చెప్పి నోటిఫికేషన్ రద్దు చేసింది. అయితే ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్స్ సరి చేయడం కుదరదు కాబట్టి నిరుద్యోగులు మెయిన్స్ని వెంటనే రద్దు చేసి ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వం వినాలి. తొంభై రెండు వేల రెండు వందల మంది నిరుద్యోగ అభ్యర్థులు మనోవేదనలు.
ఈ రోజు చేస్తున్న డిమాండ్ కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఖచ్చితంగా గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా పడతాయి, రద్దవుతుంది నోటిఫికేషన్ అని ఎదురు చూశారు. కానీ గవర్నమెంట్ ముందుకే వెళ్ళిపోవడంతో, దగ్గరకు వచ్చేయడంతో వాళ్ళలో ఆందోళన విపరీతంగా పెరిగిపోతుంది. ఎవరు వాళ్ళ మాట వినట్లేదు, పట్టించుకోవట్లేదు, వాళ్ళ వాళ్ళ గోడును పట్టించుకోవట్లేదు.
ప్రభుత్వ నాయకులందరినీ కూడా చేతులెత్తి మరీ అడుగుతున్నాము, ప్లీజ్ మా అభ్యర్థనను ఆలకించి విజ్ఞప్తి మేరకు రోస్టర్ సరిచేశాక మాత్రమే ఎగ్జామ్ క్లియర్ చేసే విధంగా చేయండి.
ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి నోటిఫికేషన్ రద్దు చేస్తేనే గతంలో జరిగిన తప్పును సరిదిద్దినట్లు అవుతుంది అనేది ఇప్పుడు వాళ్ళు కోరుతున్న న్యాయం.
మళ్ళీ కేసులు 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 అయ్యేలా చెయ్యొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుంటే ప్రిపేర్ అవుతుంది ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నా మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని, ఏపీ బేస్ చేయని చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి.
టీడీపీ ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ నోటిఫికేషన్ తప్పుల గురించి అర్థం కావట్లేదా అంటే అర్థం కాలేదు అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే రీసెంట్గా హైకోర్టులో ఈ కేసు ఇప్పటికీ నడుస్తుంది కాబట్టి A P advocate general Dammalapati Srinivas కూడా ఎస్ నోటిఫికేషన్లో తప్పులు వాస్తవమే, ఆ తప్పుల్ని మేము సరిదిద్దుతాము అని చెప్పి చెప్పారు అని చెప్పి నేను మాట్లాడిన నిరుద్యోగులు నాకు చెప్పారు. అంటే ప్రభుత్వానికి ఇది తప్పుడు నోటిఫికేషన్ అనే విషయం తెలుసు, రోస్టర్లో తప్పులు ఉన్నాయి అయినా సరే ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము అనే విషయం తెలుసు. సో తెలిసి కూడా తప్పు చేయడం ఇంకా పెద్ద తప్పు కదా, దాన్ని దిద్దుకోవాలి కదా అనేది ఇప్పుడు విద్యార్థులు అడుగుతున్నారు. అందుకే నేను మొదట్లో చెప్పాను, ఎక్కాల్సిన రైలు కాకుండా వేరే రైలు ఎక్కేస్తే పోనీలేని వదిలేస్తామా, అలాగే పంపించేస్తామా మన వాళ్ళని? అలా పంపించం కదా. ఇది అంతకంటే ముఖ్యమైన వ్యవహారం కదా. ఇక్కడ తొంభై రెండు వేల మంది జీవితాలకు సంబంధించిన విషయాన్ని ఎలా వదిలేస్తుంది గవర్నమెంట్, ఎలా లైట్ తీసుకొని నోటిఫికేషన్ని పాత నోటిఫికేషన్ కొనసాగిద్దామని ఎలా అనుకుంటుంది? గతంలో ప్రిలిమ్స్ రాసిన వాళ్ళను కూడా చూసుకుంటే నాలుగు లక్షల మంది గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాశారు. సో ఈ నోటిఫికేషన్ రద్దు అయితే వాళ్ళందరికీ అవకాశం వస్తుంది మళ్ళీ. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం నోటిఫికేషన్ రద్దు లేదా ఎగ్జామ్ క్యాన్సిల్ చేయకపోవడానికి పెద్దగా కారణాలు ఏమీ లేవు. వెతికితే నాకు అనిపించిన ఒకే ఒక కారణము ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతూ ఉండడం, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కాబట్టి ఇప్పుడు గ్రూప్ టూ రద్దయితే గ్రాడ్యుయేట్స్లోకి ఏమైనా తప్పుడు సంకేతాలు వెళ్తాయా అనే భయం ఏమైనా గవర్నమెంట్కి ఉందా, అందుకే రద్దు చేయట్లేదా అని చెప్పి అనిపించింది. అయితే నిరుద్యోగులు కూడా గ్రాడ్యుయేట్సే కదా, వాళ్ళు రోడ్డు ఎక్కితే ఇంకా ఎక్కువ తప్పుడు సంకేతాలు వెళ్తాయి, వీళ్ళు ఇంతమందికి అన్యాయం జరుగుతుందా అని చెప్పి అందరికీ అర్థమైపోతుంది. కాబట్టి ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి గ్రూప్ టూ నోటిఫికేషన్ని రద్దు చేస్తే ఈ సమస్య చాలా తేలిగ్గా పరిష్కారం అవుతుంది అని చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కోరుతున్నారు.
ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ రావడానికి రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. నోటిఫికేషన్ సరిగ్గా కండక్ట్ చేయమని కూడా మేము రోడ్లకు ఎక్కాల్సి వస్తుంది.
అయితే గవర్నమెంట్కి ఈ విషయం తెలిసినా కూడా ఫస్ట్ ఆదివారం ఎగ్జామ్ అయితే అయిపోని, కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఎలా చెప్తే అలా చేద్దాము అనే ఒక భావనలో గవర్నమెంట్ ఏమైనా ఉండిపోయిందేమో అని కూడా మనం ఇక్కడ అనుకోవచ్చు. అలా అనుకోవడం కూడా తప్పే. ఎందుకంటే ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఇచ్చి తీరాలి, రిజల్ట్ ఇస్తే ర్యాంకులు అలాట్ చేసి తీరాలి, ర్యాంకులు వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఖచ్చితంగా ఉద్యోగాలకి పిలిచి తీరాలి. లేకపోతే మళ్ళీ కోర్టుకు వెళ్తాయి ఆ కేసులన్నీ కూడా.
ఎగ్జామ్ అయిన తర్వాత సరి చేస్తాం రోస్టర్ అంటున్నారు. ప్రిలిమ్స్ నుంచి ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ వరకు సరి చేయని రోస్టర్ ప్రిలిమ్ మెయిన్స్ తర్వాత సెలక్షన్ లిస్ట్ లో ఎలా సరి చేస్తారో తెలియదు. అప్పుడు రెండు వర్గాలు ఏర్పడతాయి, బాగా రాసిన అభ్యర్థులు, బాగా రాయని అభ్యర్థులు. అప్పుడు అందరూ నష్టం.
పోనీ అలా ఉద్యోగాలు ఇచ్చినా ఈ తప్పుడు నోటిఫికేషన్ సమస్య సాల్వ్ అయిపోతుందా అంటే అలా కూడా కాదు. రోస్టర్ పాయింట్స్ కరెక్ట్గా చేయకపోతే సుప్రీంకోర్టు కానీ ఏపీ హైకోర్టు కానీ పాత జడ్జిమెంట్స్ని తీసుకుంటే జాబ్స్లో జాయిన్ అయిన కొన్నేళ్ల తర్వాత కూడా నోటిఫికేషన్స్ని రద్దు చేసే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి మనకు అర్థమైపోతుంది. అందుకే ఇక్కడ ప్రభుత్వం నిరుద్యోగుల ప్లేస్లో ఉండి ఆలోచించాలి, అప్పుడే ఇది అర్థమవుతుంది. సో అదే నోటిఫికేషన్ కనుక రద్దు చేసేస్తే అది ప్రభుత్వానికి కూడా చాలా మంచిది అవుతుంది. ఇక్కడ ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చే నష్టం ఏమీ లేదు. లాస్ట్ మినిట్లో ఎలా రద్దు చేయాలి అనేది తప్పితే ప్రభుత్వానికి మంచిగా జరుగుతుంది, నష్టం వచ్చేది కాదు. ఇది రోస్టర్ తప్పులు కరెక్ట్ చేసి సమన్యాయం చేసినట్లు అవుతుంది. ఇంకా ఫ్రెష్గా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మళ్ళీ ఐదారు లక్షల మందికి గ్రూప్ టూ రాసే అవకాశం కూడా మళ్ళీ దొరుకుతుంది. ఆ అవకాశాన్ని గవర్నమెంట్ ఇచ్చినట్లు అవుతుంది. So group one group two పరీక్షలు ప్రతి సంవత్సరం రావు, వచ్చినా కూడా ఏళ్ళకి ఏళ్ళు కోర్టులు కేసులు. అందుకే ఒక గ్రూప్ వన్ రాసిన అభ్యర్థి ఉద్యోగంలో చేరాలి అంటే మినిమం ఒక దశాబ్ద కాలం గడిచిపోతుంది.
ఐదేళ్ల తర్వాత వచ్చింది నోటిఫికేషన్, మళ్ళీ రెండేళ్ల తర్వాత మెయిన్స్ రాస్తున్నాము, ఏడేళ్ళు అయింది. పూర్తిగా రిజల్ట్ వచ్చి మాకు ఉద్యోగం చేయకో చేతిలోకి వచ్చేసరికి ఎన్నేళ్ళు పడుతుంది? ఇంత అన్యాయం అయితే మేము భరించలేకపోతున్నాం ఆస్పిరెంట్స్ అయితే.
అంత లాంగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణము నోటిఫికేషన్లో గవర్నమెంట్స్ సరిగా జాగ్రత్తలు తీసుకోకపోవడము, వాటిని కూడా ఎన్నికల దృష్టితో చూడడం. అది చాలా ఘోరమైన విధానం. ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేయడము, ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ పరుగులు పెట్టిస్తే ఇలాంటి పెద్ద పెద్ద తప్పులు జరుగుతాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగింది కూడా అలాంటిదే. ఎన్నికలు వచ్చేస్తాయి అని చెప్పో పని అయిపోతుంది అని చెప్పో ఆత్రంగా నోటిఫికేషన్లు ఇస్తే నిరుద్యోగులకే కాదు ప్రభుత్వాలకు కూడా చాలా నష్టము అనేది ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి. ఇది టీడీపీ ప్రభుత్వానికి చాలా ఛాలెంజింగ్ ఇష్యూ, లాస్ట్ మినిట్లో రద్దు చేయడము అనేది. కానీ డైనమిక్ లీడర్స్ ఉన్నప్పుడు సమస్య తీవ్రతని అర్థం చేసుకుంటే డైనమిక్ నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు. ఏపీ పాలన మూసగా ఉందా డైనమిక్గా ఉందా అని చెప్పి తేల్చుకోవాల్సిన ఒక కండిషన్ ఇప్పుడుంది. సో తొంభై రెండు వేల మంది ఎదురు చూస్తున్నారు, ఏపీ ఒక డైనమిక్ డెసిషన్ తీసుకుంటుందా, లాస్ట్ మినిట్లో అయినా సరే ఈ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేస్తుందా, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన నోటిఫికేషన్ని రద్దు చేస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళ వైపు పాజిటివ్గా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఈ వీడియో ద్వారా నేను కూడా కోరుకుంటున్నాను. ఎక్కువ మందికి ఈ వీడియో చేరేలాగా, నిరుద్యోగుల వాయిస్ చేరాల్సిన వాళ్ళకి ఖచ్చితంగా చేరేలాగా ట్విట్టర్లో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో విస్తృతంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు, మీరు ఉద్యోగ అభ్యర్థి కాకపోయినా కూడా షేర్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.
కమిషన్ లో సభ్యులయ్యారు. తప్పుడు విధానాలతో పనిచేయడానికి మీరు దేనికి ఉన్నారు బోర్డుల మెంబర్స్ గా? పని పాట లేకుండా మేమందరం ఇక్కడ ఉన్నాం రోడ్డు మీద. మీ పని బాధ్యతగా చేయనంత వరకే మేము రోడ్డు మీద ఉన్నాము. మీ పని మీరు బాధ్యతగా చేస్తుంటే pawan kalyan గారిని మీరు చెప్తారు కదా, ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండాలి, బాధ్యత తీసుకోకపోతే మేము బాధ్యత తీసుకుంటామని. మీరు బాధ్యత తీసుకోండి, లేదంటే ప్రభుత్వం తరఫున మేమందరం అడుగుతా ఉన్నాము, మీరు ఈ సమస్యను ఎందుకు పట్టించుకోవట్లేదు, తప్పు చేశారు. ఏపీపీఎస్సీ సభ్యులు, కమిషన్ సభ్యులు గత గవర్నమెంట్ ఎవరు తప్పు చేశారో కానీ తప్పును సరిదిద్దే ఎగ్జామ్ పెట్టాలి. ఈ విషయం ఎవరైనా తెలుస్తుంది. చిన్న పిల్లలని చెప్తారు, తప్పు జరిగితే ఏ విధంగా మీరు ముందుకెళ్తారు? అదే ఒక ఎలక్షన్ లో ఒక తప్పు జరిగితే నోటిఫికేషన్ లో కానీ ఎక్కడైనా మీరు ఎలక్షన్ పోతారా? ఎలక్షన్ గెలిపిస్తారా మీరు? అసలు ఒక చిన్న తప్పు జరిగితే చెప్పండి.